అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన వారు ఉన్నారో రైతులు, వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పదహారో విడత నిధులను విడుదల చేయడానికి కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇంకా మీరు కొత్తగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే అందరికంటే ముందుగానే ప్రతి వీడియోను కూడా మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇక వివరాల్లోకి వెళ్తే మన దేశవ్యాప్తంగా అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం pm కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే జమ చేస్తూ వస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు పదిహేను విడతల డబ్బులనైతే విడుదల చేసింది. ఇక పదహారు విడత డబ్బులను విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేసింది. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో, ఎవరైతే ఈకేవైసీ అనేది పూర్తి చేసుకున్నారో ఆ రైతులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పదహారో విడత నిధులను విడుదల చేయడానికి కీలక ప్రకటన అయితే చేసిందనమాట. ఇంకా ఎవరైనా సరే రైతులు ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే ఈ నెల ఇరవై ఐదో తారీఖు లోపు కూడా ఈకేవైసీ చేసుకోవాలని, ఈకేవైసీ చేసుకున్న రైతులకు మాత్రమే ఈ pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి పదహారు విడత రెండు వేల రూపాయలు జమ చేస్తామని కేంద్రం అయితే కీలక ప్రకటన జారీ చేసింది. కాబట్టి ఈకేవైసీ ఎవరైనా చేసుకోకుండా ఉంటే వెంటనే ఈకేవైసీ చేసుకోండి. అప్పుడే ప్రతి ఒక్కరికి కూడా మనకు ఈ pm కిసాన్ పదహారు విడత నిధులు అయితే జమ అవుతాయి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా pm కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి వచ్చిన తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే అందరికంటే ముందుగానే వివరాలన్నీ కూడా మీరు తెలుసుకోవడం జరుగుతుంది.